హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో కూల్గా లేదా వేడిగా అయినా సరే అందరూ ఇష్టపడే రిచ్ ప్రోటీన్ అండ్ బలాన్ని ఇమ్యూనిటీని ఇచ్చే Badam Milk అయితే తయారు చేసేసుకుందాం. సేమ్ బజార్లో ఎలా ఉంటుందో అలాగే ఉండేలాగా మనము తయారు చేసేసుకుందాం. అండ్ ప్రతిరోజు పిల్లలు చిన్న టీ గ్లాస్ తాగినా కూడా ఎంతో బలం. అంతేకాకుండా రాత్రి పడుకోబోయే ముందు కూడా ఒక గ్లాస్ తాగినట్టయితే చక్కగా నిద్ర అనేది పట్టేస్తుంది. మరి ఆ బాదం పాలు తయారీ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకైతే 70 గ్రాముల దాకా బాదం అయితే వేసేసుకుందాం. అండ్ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఫస్ట్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. తర్వాత ఈ వాటర్ అయితే వంపేసి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు బాదంని అయితే ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత మనము ఈ వాటర్ని కూడా వంపేసుకుని అందులోకైతే మనము చల్లటి వాటర్ అయితే వేసేసుకుందాం. దీనివల్ల మనకు తొక్క అనేది తొందరగా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మనము ఈ బాదంలను ఒక్కొక్క గింజను తీసుకొని మనము ఇలా వేళ్లతో మనము నొక్కినట్టయితే పీల్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, తొక్క అనేది ఎంత ఈజీగా వచ్చేస్తుంది. 2 వేళ్లతో జస్ట్ ఇలా అన్నట్టయితే చాలు. సో మనం తీసుకున్న బాదంలన్నిటికీ కూడా మనము ఇలాగే తొక్క తీసేసుకొని అన్నీ కూడా ఈ బాదంలన్నిటినీ కూడా మనము ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. చాలామంది తొక్క తీయకుండానే చేస్తారు. అలా తీయడం వల్ల బాగుండదండి, పూర్తిగా టేస్ట్ అనేది మారిపోతుంది బాదం పాలు. ఇప్పుడు ఈ తొక్క తీసుకున్న బాదంలన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక 30 ml దాకా కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసేసుకొని అండ్ మెత్తని పేస్ట్ లాగా మనం తయారు చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా తయారు చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే చిక్కని పాలు అర లీటర్ అయితే పోసేసుకోవాలి. అండ్ మీగడ పాలు ఉంటే మరీ బాగుంటుంది అనమాట బాదం పాలు టేస్ట్. ఇలా పోసుకొని మనము లో టు మీడియం ఫ్లేమ్ మీద మనం కలుపుతూ కలుపుతూ ఉండాలి. కాసేపటి తర్వాత పాలు మరగడం అయితే స్టార్ట్ అవుతుంది అండ్ ఉడుకు రావడం అయితే స్టార్ట్ అవుతుంది. చిక్కబడతాయి దాదాపుగా. మనం చుట్టుపక్కల వస్తున్న మీగడనైతే మరీ కలుపుకుంటూ మరీ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకైతే ఒక చిటికెడంతా కుంకుమ పువ్వు వేసేసుకుందాం. ఈ కుంకుమ పువ్వు వేయడం వల్ల పాలు అనేది కలర్ మారుతాయి అండ్ మనకు బాదం పాలు అనేది చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. అండ్ కలర్ వేయడం వల్ల బాగుండదు, లేదంటే మీ దగ్గర యాలక కూడా వేసుకోవచ్చు అనమాట. మనం కలర్ రావాలనుకుంటే మాత్రం కుంకుమ పువ్వునే యాడ్ చేసుకోవాలి. చూడండి, పాలైతే చిక్కబడ్డం అయితే స్టార్ట్ అయినాయి కదా. ఇప్పుడు మనం కంటిన్యూస్గా ఇలాగే కలుపుతూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అనేది తొందరగా పట్టేస్తుంది. ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నట్టయితే కాసేపటికి పాలైతే కొంచెం దగ్గర పడ్డం అయితే స్టార్ట్ అవుతుంది అండ్ కొద్దిగా ఎగిరిపోతున్నాయి కూడా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా చక్కెరనైతే యాడ్ చేసేసుకుందాము. కావాలనుకుంటే తీపి కోసం ఇంకొక స్పూన్ ఎక్కువైనా కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్స్ అయితే యాడ్ చేసిన. ఇది యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా స్పీడ్గా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండాలనేది రాకుండా మాడిపోకుండా చుట్టూ వస్తున్న మీగడని అంతటినీ కూడా మాటి మాటికి తీసేసుకుంటూ మనమైతే ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, దాదాపుగా పాలు అనేది థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా మనకు.
ఇలా వచ్చిన తర్వాత మనం ఇందులోకైతే మనం చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. అంతా కూడా నీట్గా తీసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఈ బాదం పేస్ట్ వేసిన తర్వాత కూడా మనం కంటిన్యూస్గా మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుతూ కలుపుతూ ఉండాలి. లేదంటే ఇది ఇంకా తొందరగా మనకైతే అడుగు అనేది బాగా పట్టేస్తుంది. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా, ఎక్కడ కూడా గట్టిగా లేకుండా మొత్తంగా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకా కాస్త దగ్గర పడిపోతున్నాయి కదా. ఇలాగే కలుపుతూ కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా. చుట్టూ మీగడ అనేది బాగా ఫామ్ అవుతుంది కదండి, అదంతా కూడా మధ్యలోకి చేర్చుకుంటూ చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. కాసేపటి తర్వాత ఇది మరీ దగ్గర పడుతుంది అండ్ మరీ చిక్కబడిపోతుంది. మీగడ అనేది పైకి వచ్చినప్పుడు మనమైతే ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని అండ్ దీన్ని అయితే మనము చల్లారి పెట్టేసుకోవాలి. స్టవ్ అనేది పూర్తిగా కట్టేసుకొని మొత్తం అంతా కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇష్టమైతే మీరు అలాగే గ్లాస్లో పోసుకొని తాగొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట గంటన్నర పాటు మనం తాగేయచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం గ్లాస్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. అండ్ రిచ్నెస్ కోసం అయితే నేను ఇంకా కొంచెము పైన బాదం పొడి అండ్ కుంకుమ పువ్వును కూడా స్ప్రింకిల్ చేసుకున్నా. ఇది పూర్తిగా మీ ఆప్షన్, అలా వేసుకుంటేనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. చాలా ఈజీగా ఎంతో బలాన్ని ఇచ్చే బాదం పాలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then, thanks for watching.